అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను కిచిడి అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంక మరోవైపు అయితే బియ్యమును పెసలు కలిపి నానబెట్టి బాగా కడుక్కొని అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇంకా వాటిని కడిగి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆయిల్ వేసి కొంచెం అయితే గీ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే గీ వేసుకొని ఇంకా అందులో అయితే జీలకర్ర, మిరియాలు ఇంకా వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి చిటపట్లాడాక ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేయాలి. ఇవైతే బాగా ఫ్రై అవనివ్వాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్ ముక్కలు అయితే వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చూడండి, ఇలా అయితే కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అయితే ఇంకా క్యారెట్ ముక్కలు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుతూ ఉండాలి, ఇంకా అడుగు అంటకుండా అయితే తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వీడియోలో చూపించినట్టు తిప్పుతూ ఉండాలి. తర్వాత అయితే ఇంకోండి క్యారెట్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, క్యారెట్ కూడా వేసేసి మళ్ళీ అయితే తిప్పుకోవాలి బాగా. క్యారెట్ ఉల్లిపాయ మొత్తం బాగా అయితే ఫ్రై అయిపోవాలి. ఇంకా ఆయిల్లోనే బాగా కుక్ అయిపోయేటట్టు బాగా తిప్పేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఇంకా ఇందులోనే ఇంకా కరివేపాకు కూడా వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసాక ఇంకా టమాటా కూడా వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా అయితే మొత్తం కలిసేలా బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి, బాగా అయితే కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే రుచికి సరిపడా ఉప్పు, పసుపు అయితే వేసి ఇంకా బాగా తిప్పుతూ ఉన్నాను. ఇంకా మా పాప వీడియో తీస్తుందండి, తనకైతే గ్యాస్ బండ అందలేదు, అందుకని చూడండి ఇలా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా అయితే ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇంకా అందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయిందాకైతే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా తిప్పుతూ ఉండాలండి, బాగా ఫ్రై అయిపోతాయి, ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా ఫ్రై అయిపోయిన బాగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇలా అయితే వచ్చాక ఇందులో అయితే బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్ అయితే, ఇంకా అవైతే యాడ్ చేసుకోవాలి. ఇంకా రైస్ మొత్తం యాడ్ చేసుకొని ఇంకా బాగా కలిపెట్టుకొని ఇంకా వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా రైస్ వేస్తూ అన్నీ కలబడేలాగా తిప్పుతున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే బాగా అయితే తిప్పుకోవాలి. చూడండి, ఇంకా ఉన్న బియ్యం అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే బియ్యం అన్నీ వేసేసుకున్నాకైతే ఇంకా బాగా అయితే కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే బాగా కలబెట్టుకొని ఇంకా వాటర్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంకా ఇలా అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను.
ఇలా వాటర్ అయితే సరిపడా, బియ్యానికి తగ్గ సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా వాటిని అయితే ఇంకా టేస్ట్ చూసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకెలా అయితే కొంచెం ఉప్పు మళ్ళీ వేసుకొని ఇంకా ఇలా అయితే కలుపుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కుక్కర్ మూత పెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, కిచిడి అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా కిచిడీలోకి అయితే పల్లీ చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో కిచిడి అయితే. చూడండి, ఇలా కిచిడి అయినా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా తీస్తూ ఉంటే చాలా మంచిగా అయితే వచ్చింది కిచిడి అయితే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇలా పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. ఇంకా పల్లీ చట్నీ కిచిడి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని subscribe చేసి.